తాజాగా ఓటీటీలో విడుదలైన థ్యాంక్ యూ ఫర్ కమింగ్ cinema romantic సన్నివేశాలు, ఆసక్తికరమైన ట్విస్ట్లతో ప్రేక్షకులను అలరిస్తోంది. భూమి పెడ్నేకర్, షెహనాజ్ గిల్ ప్రధాన పాత్రల్లో నటించిన ఈ చిత్రం నెట్ఫ్లిక్స్లో అందుబాటులో ఉంది. ఈ మధ్య కాలంలో ఓటీటీ ప్లాట్ఫామ్లపై బోల్డ్ కంటెంట్ సినిమాలకు ఎక్కువగా రెస్పాన్స్ వస్తోంది. హర్రర్ థ్రిల్లర్స్తో పాటు రొమాంటిక్ సినిమాలతో యూత్ను ఎక్కువగా టార్గెట్ చేస్తున్నారు మేకర్స్. ఆడియన్స్ కూడా ఎక్కువగా యూత్ను టార్గెట్ చేస్తూ వచ్చే సినిమాలపై ఆసక్తిని చూపుతున్నారు. ఈ క్రమంలో ఓ సినిమా తాజాగా ఓటీటీలో రచ్చ చేస్తోంది. కళ్లు తిరిగే ట్విస్ట్లతో, హీట్ పుట్టించే రొమాంటిక్ సీన్స్తో దుమ్మురేపుతోంది. ఆ సినిమా ఏదో కాదు థ్యాంక్ యూ ఫర్ కమింగ్. బోల్డ్ నేరేషన్తో కూడిన ఈ సినిమా కథ ఆడియన్స్ను అట్రాక్ట్ చేస్తోంది. ప్రస్తుతం ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అయింది. రెండువేల ఇరవై మూడు అక్టోబర్ ఆరున థియేటర్లలో విడుదలై, అదే ఏడాది నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్కు వచ్చింది. కరణ్ బూలానీ దర్శకత్వం వహించిన ఈ డార్క్ కామెడీ డ్రామా చిత్రాన్ని రిహా కపూర్, ఎక్తా కపూర్ సంయుక్తంగా నిర్మించారు. ఈ సినిమాలో Bollywood స్టార్స్ భూమి పెడ్నేకర్, షెహనాజ్ గిల్, డాలీ సింగ్, కుశా కపిలా, షిబానీ బేడి, ప్రకాష్ ఠాకూర్ కీలక పాత్రలు పోషించగా, అనిల్ కపూర్ ప్రత్యేక పాత్రలో కనిపించారు. కథాపరంగా ఈ cinema female pleasure, love, lust, self discovery, friendship వంటి అంశాలను స్పష్టంగా, ధైర్యంగా చూపిస్తుంది. ఈ cinema premiere Toronto international film ఫెస్టివల్లో జరిగింది. కథ విషయానికి వస్తే, కనికా కపూర్ ఓ ఫుడ్ బ్లాగర్గా జీవనం సాగిస్తుంటుంది. తన జీవితంలో ఆమె ఎన్నడూ సంపూర్ణ సంతృప్తిని అనుభవించలేదు. ఒకరోజు తన మిత్రులతో కలిసి ఒక ఎంగేజ్మెంట్ పార్టీలో పాల్గొంటుంది. ఆ పార్టీలో రాత్రి ఓ మిస్టీరియస్ వ్యక్తితో ప్రత్యేక అనుభవాన్ని పొందుతుంది. ఆ తరువాత కనికా తన ఫియాన్సీ అంకిత్ను పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటుంది. కానీ తన గత రాత్రి అనుభవాన్ని ఫ్రెండ్స్తో ఓపెన్గా చర్చిస్తుంది. ఈ విషయానికి అంకిత్కు నచ్చదు. దీంతో వారి సంబంధం బ్రేక్ అవుతుంది. చివరికి ఆ మిస్టీరియస్ వ్యక్తి ఎవరన్నది, కనికా ఏ నిర్ణయం తీసుకుందన్నది సినిమాకు క్లైమాక్స్గా ఉంటుంది. ఇదే సమయంలో ఈ చిత్రం యువతను ఆకట్టుకునే విధంగా రూపొందించబడింది. ముఖ్యంగా బోల్డ్ సన్నివేశాలు, రొమాంటిక్ అంశాలు కలిపి వినోదాత్మకంగా ప్యాకేజీ చేశారు. ప్రస్తుతం ఈ చిత్రం నెట్ఫ్లిక్స్లో అందుబాటులో ఉంది. మొత్తంగా థ్యాంక్ యూ ఫర్ కమింగ్ cinema O T T ప్రేక్షకులను అలరించే అంశాలతో నిండి ఉంది. బోల్డ్ కంటెంట్, అద్భుతమైన నటనతో ఈ సినిమా చూడవలసిన చిత్రం.